చలో, ఈరోజు మంచిర్యాలలో ఉన్నాం. మంచిర్యాలలో మా మిత్రుడు, మా అన్న సి ఫోర్ న్యూస్ ఛానల్ పెట్టి ముందుకు వెళ్తా ఉన్నాడు పార్వతి రాజేష్ అన్న. ఆ, వేరే కార్యక్రమంలో ఆ, రావడం జరిగింది, స్టూడియోను సందర్శించడం జరిగింది. నిజంగా అద్భుతంగా తీసుకెళ్తా ఉన్నారు C four news channel. Mancherial పట్టణ పరిసర ప్రాంతాలలో ఉన్న అవినీతిని బయటకు తీ తీయడమే ధ్యేయంగా కలంతో ఎన్నో కథనాలు రాసిండు. ఇక గలంతో ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇదే సి ఫోర్ ఛానల్కి సంబంధించిన స్టూడియో. ఒకసారి ఒక వార్త చదివే ప్రయత్నం చేద్దాం. ప్రైవేట్ హాస్పిటల్స్ డెంగ్యూ కేసుల లెక్కలేవి, ర్యాపిడ్ టెస్టులతోనే డెంగ్యూ ని- నిర్ధారిస్తున్న వైనం, వైద్య ఆరోగ్య శాఖకు కేసులు రిపోర్టులు పంపని హాస్పిటల్స్, జ్వరాలకు జ్వరాలను క్యాచ్ చేసుకుంటున్న యాజమాన్యాలు వివరాలు పంపాలని కలెక్టర్ ఆదేశాలు. జిల్లా వ్యాప్తంగా నమోదైన అరవై మూడు కేసులని సర్కారు దవాఖాన్లోనే. మరి అరవై మూడు కేసులు సర్కారు దవాఖాన్లోనే అయితే మరి మంచిర్యాల చుట్టుపక్కల, ఈ స్టూడియో చుట్టుపక్కలనే అనేక ప్రైవేట్ హాస్పిటళ్ళు ఉన్నాయి కదా, ఈ ప్రైవేట్ హాస్పిటల్లో చేసే టెస్టుల సంగతి ఏంది అని అడుగుతుంది C four news channel. ఎటు పోయినాయి? మంచిర్యాల కావచ్చు, చుట్టుపక్కల బీ బీభత్స మంచిర్యాల అంటేనే ఇంకా చాలా అంటే చాలా హాస్పిటల్స్ ఉంటాయి. ఈ హాస్పిటల్కి సంబంధించింది ఎక్కడ? ఆదిలాబాద్ హాస్పిటల్కి సంబంధించింది ఎక్కడ ఎక్కడ? మరి డెంగ్యూ కేసులు లెక్కలేనన్ని వస్తూ ఉంటే మరి ఆరోగ్య శాఖ మంత్రికి అనారోగ్యం వచ్చి పడ్డాడా? ఏడబన్నాడు ఆరోగ్య శాఖ మంత్రి? ఎక్కడ కూడా కనిపించడు, ఏ ప్రభుత్వ ఆసుపత్రిలలో కనిపించడు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. ఆయన ఆయన నియోజకవర్గం అక్కడ ఆయన నియోజకవర్గాన్నే పట్టించుకోని పరిస్థితిలో ఫెయిల్యూర్ అవుతా ఉన్నారు. ఇక ఆయన గురించి మాట్లాడుకోవాలంటే ఇక ఈ రిక్రూట్మెంట్కి సంబంధించింది కూడా చాలా అవినీతి ఆరోపణలు దామోదర రాజనరసింహ మూట. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి, ఒక ఆదిలాబాద్ కాదు, ఇక ఏడ ఎక్కడ చూసినా కూడా అదే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక బాసర అమ్మవారికి అమ్మవారి సన్నిధిలో ఢిల్లీ పురావస్తు బృందం, ఫేమస్ టెంపుల్ కాబట్టి బాసర, నిర్మల్ జిల్లా బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రాన్ని బుధవారం ఢిల్లీకి చెందిన పురావస్తు బృందం సందర్శించింది. ఆలయాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రసాద్ పథకంలో చేర్చేందుకు ఢిల్లీకి చెందిన ప్రొఫెసర్ మహాలక్ష్మి రామకృష్ణ ఆధ్వర్యంలో ముగ్గురు సభ్యుల బృందం ఆలయాన్ని సందర్శించింది. ఇక మన కాక చెప్పిండు, ఎమ్లాడ రాజన్నను దత్తత తీసుకుంటా, భద్రాద్రికి భద్రా భద్రాచలంలో రామయ్యకు వెయ్యి కోట్లు ఇస్తా, వంద కోట్లు ఇస్తా అన్నాడు. ఆ వెయ్యి కోట్లు అట్లే పోయినాయి, ఆ వంద కోట్లు అట్లే పోయినాయి. వేములాడ రాజన్న పక్కన మంచి పెద్ద చెరువును మాత్రం పూర్తి చేసి పార్కింగ్ స్థలం చేసింది తప్ప వేములాడలో కూడా ఏం జరగలేదు. అమ్మ బాసర అమ్మవారి కన్నా కేంద్ర ప్రభుత్వం ద్వారా మంచి జరగాలని కోరుకుందాం.